హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మేనకోడలి ఫంక్షన్ వీడియో చూశారు కదండి, ఆ నెక్స్ట్ డే తీసిన వీడియో అనమాట. ఫంక్షన్ అయిన తర్వాత ఇంకా ఈవినింగ్ టైంలో సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంకి ఇంటికి వచ్చేసాము. ఎందుకంటే అక్కడ పడుకోవడం అదంతా కూడా కొంచెం ప్రాబ్లం అనమాట. ఆ ముందు రోజు కూడా సరిగా నిద్ర లేదండి, డాబా పైన అవి పడుకున్నాం కదా, సరిగా నిద్ర లేదు. ఇంకా అందుకని ఫంక్షన్ అయిన తర్వాత ఈవినింగ్ టైంలో మేమైతే ఇంటికి వచ్చేసాము. సత్య, మన శబరి అమ్మమ్మ ఇద్దరు ఫంక్షన్ అయిన ఇంటి దగ్గరే ఉన్నారండి. అంటే అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారు. ఎందుకంటే అక్కడ కూడా కొన్ని పనులు అవి ఉంటాయి కదా, అందరూ వచ్చేస్తే ఎలాగా అని సత్య, మన శబరి అమ్మమ్మ అలాగే మా అమ్మ కూడా అక్కడే ఉన్నారు. ఇంక ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏమీ ప్రిపేర్ చేయలేదండి, బయట నుంచి తెప్పించుకున్నాము. పెసర పునుకులు తెప్పించుకున్నాం అనమాట. మా ఊర్లో ఈ పెసర పునుకులు చాలా ఫేమస్. వచ్చిన ప్రతిసారి కంపల్సరీ. ఎక్కువగా నేను బయట టిఫిన్స్ ఇష్టంగా తినేది మా ఊర్లో ఈ పెసర పునుకులు అనమాట. చాలా బాగుంటాయి. వీటితో మన శబరి అమ్మమ్మ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తుందండి. పెసర పునుకులతో ఇగురు అలాగే పులుసు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేయడం అయిపోయిన తర్వాత ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసాము. ఫంక్షన్కి ఒక టూ డేస్ ముందే వెళ్ళిపోయాం కదండి. ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా ఎక్కడక్కడ ఉండిపోయాయి అనమాట. ముఖ్యంగా బట్టలు అయితే చాలా ఉన్నాయండి. ఫంక్షన్ దగ్గర కట్టుకున్న బట్టలు ఇవన్నీ కూడా మేము తీసుకొచ్చేసాము. ఎందుకంటే వాళ్ళకు కూడా బట్టలు ఎక్కువైపోతాయి కదండి, సో అందుకని తీసుకొచ్చేసాము అనమాట. ఇప్పుడు ఉతకవలసిన బట్టలు చాలా ఉన్నాయి. అత్తమ్మ, మా ఆడపడుచు ఇద్దరు బట్టలు వాషింగ్ దగ్గర అయితే కూర్చున్నారు. నేనైతే ఇంట్లో పనులన్నీ కూడా చేస్తున్నానండి. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత వాకిట్లో కల్లాపు చల్లి ఇంకా గదులన్నీ కూడా నీట్గా తుడుచుకొచ్చాను. బ్రేక్ఫాస్ట్ పని లేదు కదండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అదంతా అయిపోయిన తర్వాత నేను ఇక్కడైతే వంట ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ రైస్ పెట్టేశానండి. ఇంకా పెరట్లో ఆకుకూరలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. పెరట్లో ఉన్న ఆకుకూరలు కూరగాయలతో ఇప్పుడు వంట అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఇక్కడ ఎండలు అయితే అస్సలు మామూలుగా లేవన్నమాట. కిచెన్లో ఉంటే ఇంకా తడిసి ముద్దయిపోతున్నాము, అంత ఒక్కపోత వేడి ఉన్నాయి. ఈ వీడియో నేను ఒక త్రీ డేస్ బ్యాకే అప్లోడ్ చేయాలండి. ఇంకా ఫంక్షన్ నుంచి వచ్చిన తర్వాత బద్ధకం వచ్చేసింది అనమాట. అక్కడ ఒక టూ త్రీ డేస్ సరిగా నిద్ర లేదు కదండి. ఇంకా వచ్చిన తర్వాత ఫుల్గా రెస్ట్ తీసుకోవాలి అనిపించింది. ఉన్న వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి కూడా బద్ధకం అనిపించింది అనమాట. ఒక టూ డేస్ తర్వాత ఇప్పుడు నేను ఈ వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ అందరం ఒక్కొక్క పని చేసుకుంటున్నామండి. నేనైతే వంట పని చేస్తున్నాను కదా, ఇంకా మా ఆడపడుచు అత్తయ్య గారు బట్టలన్నీ కూడా వాష్ చేసేసారు. నేను ఇక్కడ ఆ బట్టలన్నీ కూడా తీగల పైన వేస్తున్నాను.
నేను విలేజ్ వచ్చిన ప్రతిసారి చెప్తూ ఉంటాను కదండి, నేను ఇంట్లో ఎంత పనున్నా చేసేస్తాను కానీ ఈ బట్టలు ఉతకడం అంటే మాత్రం కొంచెం భయం అనమాట. అంటే పిల్లల బట్టలు నా బట్టలు ఓకే ఉతికేసుకుంటాను కానీ ఎక్కువ బట్టలు ఉంటే మాత్రం అస్సలు ఉతకలేనండి. ముందు నుంచి అలవాటు లేదనమాట. ఇంకా వాషింగ్ మిషన్ అలవాటు అయిపోతే కనుక చేతులతో బట్టలు ఉతకడం అంటే కొంచెం కష్టమే కదండి, ఒక రకమైన బద్ధకం వచ్చేస్తుంది. ఇంకెక్కడ వాషింగ్ మిషన్ తీసుకుంటాము అన్నా సరే అత్తమ్మ అస్సలు ఒప్పుకోరండి. అత్తమ్మకి వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తే ఇష్టం ఉండదు. ఇంక ఇక్కడ అత్తమ్మ అమ్మమ్మ ఇద్దరే ఉంటారు కాబట్టి వాళ్ళు స్నానం చేసిన తర్వాత ఎప్పటి బట్టలు అప్పుడే వాష్ చేసేసుకుంటారండి. మేము వచ్చినప్పుడు మాత్రమే కొన్ని బట్టలు ఎక్కువ ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడ ఫంక్షన్కి వెళ్ళొచ్చాం కదండి, ఎన్ని బట్టలు ఉన్నాయో. ఇంకా బట్టలన్నీ వాష్ చేసిన తర్వాత నేను ఎండ ఎక్కువగా ఎక్కడుంటే ఇంటి చుట్టూ కూడా బట్టలు వేసేసారనమాట.
ఎక్కడ?
డాబా పైన, గోడల పైన, తీగల పైన అన్నిటి మీద బట్టలు వేసేసాను. ఇంకా పట్టు శారీస్ లాంటివి ఉంటాయి కదండి, ఫంక్షన్ రోజున వేసుకున్నాం కదా శారీస్, నేను నా మేనకోడలు మా ఆడపడుచు వేసుకున్న శారీస్ అన్నీ కూడా ఒక చోట పెట్టి ఉంచాను అనమాట. ఇవి ఇప్పుడు షాంపూలో వాష్ చేసేసి ఒక చోట ఆరేయాలి. కొంచెం మంచి శారీస్ ఉంటాయి కదండి, వర్క్ ఉన్న శారీస్ కానీ పట్టు శారీస్ లాంటివి మనం షాంపూలో వాష్ చేసుకుంటే కనుక వాటి మెరుపు అవి పోకుండా ఉంటాయి, వర్క్ కూడా పోకుండా ఉంటుంది. సో లేదంటే మనం డ్రై వాష్ లాంటివి చేయించుకుంటే మంచిది. మనం డైరెక్ట్ సోప్ పెట్టి వాష్ చేసుకోవడం కంటే కూడా షాంపూలో వాష్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. సో నేనైతే వర్క్ శారీస్, పట్టు శారీస్, అంచు శారీస్ లాంటివి ఎక్కువగా షాంపూలోనే వాష్ చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ జామ చెట్టుకి ఎన్ని జామకాయలు ఉన్నాయో అండి. ఈ ఎండ వేడికో ఏమో తెలియదు కానీ పైన జామకాయలు అన్నీ కూడా చిన్నగా ఉండగానే ముగ్గుపోతున్నాయండి, కలర్ వచ్చేస్తున్నాయి. వాటిని చిలకలు అవి తినేసి కింద పడేస్తున్నాయి అన్నమాట. ఇంకా పిల్లలు ఆకలి అన్నప్పుడల్లా ఒక్కొక్క జామకాయ అట్లా కోసిస్తున్నాను. ఇంక ఇక్కడ పెరట్లో తోటకూర ఎక్కువగా ఉందండి. తోటకూర, గోంగూర ఇవన్నీ ఉన్నాయన్నమాట. అలాగే తోటకూర కాడలు కూడా చూస్తున్నారు కదా, ఈ తోటకూర కాడలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. వాటిలతో మనం పులుసు, ఇగురు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అందులో మనం పచ్చిరొయ్యలు వేసుకుని పులుసు పెట్టుకుంటే టేస్ట్ అద్దరిపోతుంది అనమాట. యూపీలో తోటకూర దొరకదండి, మేము ఉండే ఏరియాలో తోటకూర దొరకదు. ఓన్లీ పాలకూర, మెంతుకూర దొరుకుతుంది. వాటిని ఎక్కువగా వండుకుంటూ ఉంటాము. నాకైతే తోటకూర ఫ్రై అంటే చాలా ఇష్టం, పప్పులో వేసినా కూడా ఇష్టంగా తింటాను. కానీ యూపీలో దొరకదు. ఇంక ఇక్కడ పెరట్లో ఉన్న ఫ్రెష్ తోటకూర అంతా కూడా కట్ చేస్తున్నాను, తోటకూర ఫ్రై ప్రిపేర్ చేద్దాము అని. ఇంకెక్కడ కందండి. సో పెరట్లో మా అత్తమ్మ వాళ్ళ పెరట్లో ఎప్పుడు కూడా కంద ఉంటుంది. ఎవ్రీ ఇయర్ కంద మొక్క పూజ కూడా చేస్తూ ఉంటారు అత్తమ్మ వాళ్ళు. దానికోసం ఏమో తెలియదు కానీ ఎప్పుడు కూడా పెరట్లో కంద మొక్కలు అయితే కంపల్సరీ ఉంటాయి.
ఇయర్లీ వన్స్ ఆ కంద కూడా తీస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ అత్తమ్మ ఒక టూ మంత్స్ బ్యాక్ ఎప్పుడో చెరకు వేశారంటండి. నల్ల చెరకు గడ ఉంటుంది కదా, సో బ్లాక్ది, సో అది వస్తుంది అనమాట. ఇక్కడ ఒక నాలుగు చెరకు గడలు అయితే వస్తున్నాయి. మావయ్య గారు ఉన్నప్పుడు కూడా పెరట్లో ఎప్పుడు కూడా చెరకు గడలు వేస్తూ ఉండేవారు. అయితే బ్లాక్ ఎప్పుడు వేయలేదన్నమాట. సో అత్తమ్మ సరదాగా వేశారంటండి. అవి చాలా హెల్దీగా వస్తున్నాయి. స్వీట్గా ఉంటాయో లేదో తెలియదు కానీ చూడ్డానికి మాత్రం మా మంచి లావుగా చాలా హెల్దీగా వస్తున్నాయి. ఇంక ఇక్కడ పచ్చిమిరపకాయలు, అత్తమ్మ అమ్మమ్మ ఇద్దరే ఉంటారు కాబట్టి ఎక్కువగా కూరగాయలు ఏమి బయట కొనుక్కోరండి. పెరట్లో ఉన్న కూరగాయలు ఆకుకూరలు ఇవే వాళ్ళిద్దరికీ సరిపోతాయి. ఇంక ఇక్కడ ఒక రెండు మూడు పచ్చిమిరపకాయ చెట్లు కూడా ఉన్నాయన్నమాట. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు పెరట్లో బీరకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు కూడా ఉన్నాయండి. ప్రజెంట్ అవి ఏవీ లేవు. ఇప్పుడు మళ్ళీ వర్షాలు స్టార్ట్ అవుతాయి కదండి, ఇంకా కూరగాయ మొక్కలన్నీ కూడా పెడతారు. ఇంక ఇక్కడ పెరట్లో మునగ చెట్టు ఉందండి. మునగాకు, ములక్కాడలు కూడా ఎక్కువగా అత్తమ్మ వాళ్ళు యూజ్ చేసుకుంటూ ఉంటారు. వీళ్ళకి కావలసిన ములక్కాడలు అవి కోసుకుంటారు. అంటే అత్తమ్మ అమ్మమ్మ ఇద్దరే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎక్కువగా అవసరం ఉండదు. వాళ్ళకి కావాల్సినవి ఉంచుకొని మిగిలినవన్నీ కూడా చుట్టుపక్కల అందరికీ కూడా ఇస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ ములక్కాడలు కూడా చాలా ఉన్నాయండి. ఒక నాలుగు ములక్కాడలు అయితే నేను ఇక్కడ కోస్తున్నాను. ములక్కాడ వంకాయ ఇగురు ప్రిపేర్ చేస్తాను. అలాగే తోటకూర ఫ్రై కూడా ప్రిపేర్ చేద్దాం అని అనుకుంటున్నాను. మునగాకు అంటే చాలా ఇష్టం అండి నాకైతే. పప్పు మునగాకు మేము ఎప్పుడు వచ్చినా సరే అది కంపల్సరీ. అంటే మేము వచ్చిన రోజునే మ్యాక్సిమం ప్రిపేర్ చేయించుకుని తింటూ ఉంటాము. యూపీలో మునగాకు కూడా పెద్దగా దొరకదండి, పెద్దగా కాదు అసలు దొరకదనమాట. అందుకని మునగాకు, తోటకూర, ఈ ఆకుకూరలు మేము ఎక్కువగా మిస్ అవుతూ ఉంటాము. ఇక్కడ చూసారు కదా, ఇదంతా కూడా తోటకూరేనండి. తోటకూర కాడల కోసం అనమాట ఇవి. ఈ కాడలు చాలా టేస్ట్ అండి. మన సైడ్ ఎక్కువగా అంటే ఈ గోదావరి సైడ్ ఎక్కువగా ఈ తోటకూర కాడలు ఎక్కువగా ఉంటాయి. చాలామంది ఇష్టంగా తింటారు. ఇందులో మనం నాన్ వెజ్ వేసుకుని ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. అలాగే సాంబార్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు కూడా వేసుకుంటే అండ్ సాంబార్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా పెరట్లో జామ చెట్టు పక్కన సీతాఫలం చెట్టు ఉంటుందండి. పైన చూసారు కదా ఎన్ని సీతాఫలాలు ఉన్నాయో. మ్యాక్సిమం ఈ జామకాయలు, సీతాఫలాలు ఇవన్నీ కూడా చిలుకలు ఎక్కువగా తింటాయండి. అవి తినగా మిగిలినవే మేము తింటూ ఉంటాము. మావయ్య గారు ఉన్నప్పుడు పెరట్లో చాలా రకాల కూరగాయలు ఉండేవండి. మావయ్య గారికి బాగా ఇష్టం అనమాట, ఇంట్రెస్ట్ ఈ మొక్కలు పెంచడం, వాటిని జాగ్రత్తగా చూసుకోవడం, ఇవన్నీ కూడా బాగా ఇంట్రెస్ట్ అనమాట. ఆయన ఉన్నప్పుడు పెరట్లో ఎక్కువగా కూరగాయలు ఉండేవండి. బెండకాయలు, బీరకాయలు, ఆనపకాయలు, చిక్కుడుకాయలు, ఇట్లా చాలా రకాల కూరగాయలు ఉండేవి. ఇంకా మావయ్య గారు చనిపోయిన తర్వాత కూరగాయలు ఎక్కువగా ఎవరు ఇంట్రెస్ట్గా <laughs> పెంచట్లేదు అనమాట. మేము ఇక్కడ ఉంటే గనక మేబీ అన్ని రకాల కూరగాయలు ఉండేవేమో. ఇక్కడ అమ్మమ్మ అత్తమ్మ ఇద్దరే ఉంటారు కాబట్టి పెరట్లో ఇంకా వాళ్ళకి ఏం కావాలో అవే కొన్ని కొన్ని పెట్టుకుంటారండి. అంటే తోటకూర, గోంగూర, ఇంకా మునగాకు ఉంది, ములక్కాడలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు ఉంటాయి, అలాగే బెండ మొక్కలు ఇవన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటారండి. వంగ మొక్కలు, బెండ మొక్కలు, చిక్కుడు పాదు ఇవి పెట్టుకుంటూ ఉంటారనమాట. ఇంకా ఆ కూరగాయలే వాళ్ళకి సరిపోతాయండి. ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళు యూస్ చేసుకోరు కదా, ఇంకా అలా అనమాట. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు కొబ్బరి బొండం వాటర్ తాగుతున్నారు. యూపీలో మాకు కొబ్బరి నీరు కూడా దొరకదండి. నేను టూ త్రీ వీడియోస్లో చెప్పాను అనుకుంటా. యూపీలో ఎక్కడా కూడా కొబ్బరి చెట్లు ఉండవండి. కొబ్బరి బొండాలు, కొబ్బరికాయలు కేరళ నుంచి వస్తాయి అనుకుంటా. ఆ కొబ్బరి బొండాలు అయితే చాలా కాస్ట్ ఉంటాయండి, ఎయిటీ నైంటీ రూపీస్ ఉంటాయన్నమాట. అవి కూడా అన్ని చోట్ల దొరకవు, ఒక్కొక్క చోట దొరుకుతుంది. ఇంకా అంత కాస్ట్ పెట్టి మనం తీసుకోము కదండి. ఇంకా కొబ్బరికాయలు కూడా అంతే, చిన్న చిన్న కొబ్బరికాయలు దొరుకుతాయండి. అవి కూడా ఒక్కొక్కసారి పాడైపోయి ఉంటాయన్నమాట. అందుకని నేను ఎక్కువగా అక్కడ కొబ్బరికాయలు కూడా యూస్ చేయను. ఇంకా ఇక్కడ నేను పెరట్లో ఉన్న ఫ్రెష్ తోటకూర అలాగే ములక్కాళ్ళు తీసుకొచ్చాను. ఇంకా ఇప్పుడు వీటితో నేను వంట ప్రిపేర్ చేస్తాను. తోటకూర చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. ఎంతైనా మన పెరట్లో ఉండే తోటకూర టేస్టే వేరుగా ఉంటుంది కదండి. ఎటువంటి పెస్టిసైడ్స్ లాంటివి అంటే ఎరువులు లాంటివి లేకుండా న్యాచురల్గా వచ్చినవి కాబట్టి వీటి టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా ఆకుకూరలు ఏవైనా సరే అండి, అది మనం పెరట్లో పండించుకున్నవైనా సరే, బయట నుంచి తీసుకొచ్చినవైనా సరే, ఆకుకూరలు మనం వాటర్లో వేసేసి అందులో కొంచెం సాల్ట్ వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా సరే పక్కన పెట్టేయాలండి. వాటిలో చిన్న చిన్న పురుగులు లాంటివి ఏమైనా ఉంటే గనక సో అవన్నీ కూడా చనిపోతాయి. నేను ఎప్పుడు కూడా ఆకుకూరలు ఈ విధంగా కొంచెం సాల్ట్ వాటర్లో ఉంచిన తర్వాత మాత్రమే యూస్ చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ తోటకూర సన్నగా కట్ చేస్తున్నాను. చాలామంది ఆకుకూరలు ఈ విధంగా కట్ చేసేసిన తర్వాత వాష్ చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడు చేయొద్దండి. ఆకుకూరలు ఏవైనా సరే ఫస్ట్ వాటిని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత కట్ చేసుకుని మనం వండుకోవాలి. ఇంక ఇక్కడ మా అన్నయ్య వచ్చాడు. అన్నయ్య ఇక్కడ నాకు హెల్ప్ చేస్తున్నాడండి. నువ్వు ఎక్కడైనా కెమెరా పెట్టావా ఏంటి అని అడుగుతున్నాడు అనమాట. కెమెరా పెట్టాను ఆల్రెడీ, చూడలేదా అంటున్నాను. చూసి నవ్వుకుంటున్నాడు. మేనకోడలి ఫంక్షన్ అయింది కదండి అఖిలాది. అఖిల వాళ్ళ డాడీ అనమాట. అఖిల వాళ్ళ డాడీ అంటే మీ అన్నయ్య ఏం వర్క్ చేస్తారు అని ఫంక్షన్ వీడియోలో కూడా కామెంట్ పెట్టారండి. నేను ఆ ఫంక్షన్ వీడియోలోనే అన్నయ్య ఏం చేస్తాడు అనేది క్లియర్గా చెప్పాను. అయినా సరే ఆ వీడియో పూర్తిగా చూడకుండా కామెంట్స్ చేస్తారో, చూసి కావాలని అడుగుతారో తెలియదు కానీ చెప్ప చెప్పిన విషయాన్నే మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుందన్నమాట. అన్నయ్యకి కిరాణా షాప్ ఉందండి ఇంటి దగ్గరే. ఇంకా సరుకులు అవి తీసుకువెళ్ళడం కోసం పాలకొల్లు వస్తూ ఉంటాడు. పాలకొల్లు వచ్చిన ప్రతిసారి మేము ఇక్కడ ఉంటే గనక మమ్మల్ని కలవడానికి, నన్ను చూడడానికి కంపల్సరీ ఇంటికి వస్తూ ఉంటాడనమాట. ఈ విధంగా నాతో కొంచెం టైం స్పెండ్ చేసి వెళ్తూ ఉంటాడు అన్నయ్య అయితే. ఇంకా ఫంక్షన్ వీడియోలోనే ఒక నలుగురు ఐదుగురు కామెంట్ పెట్టారండి, మీ మేనకోడలికి మీరు ఏం పెట్టారు అని. నేను ఆ వీడియోలోనే చెప్పాను సిల్వర్ ఐటెం పెట్టాను అని. అయినా సరే అడుగుతున్నారు. ఆ సిల్వర్ ఐటెం ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఎక్కడైనా చూపిస్తాను. ఇంకెక్కడ నేను ములక్కాడ వంకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. మా అన్నయ్య నాకు ఇక్కడ హెల్ప్ చేస్తున్నాడండి. నేను అంటున్నాను అనమాట, వదినకి ఎప్పుడైనా ఈ విధంగా హెల్ప్ చేసావేంట్రా, ఇప్పుడు వీడియో తీస్తున్నాను కదా, వీడియో వదిన చూస్తుంది, నీ పని అయిపోతుంది అంటున్నాను. అన్నయ్య చిన్నప్పుడు ఇక్కడే ఉండేవాడంటండి. అంటే మేనమామ దగ్గర, అంటే మా మామయ్య గారి దగ్గర ఉండేవాడు అనమాట. మన శబరి అమ్మమ్మ పెంచిందండి చిన్నప్పటి నుంచి. అందుకని అమ్మమ్మ అంటే చాలా చాలా ఇష్టం. అమ్మమ్మని వారానికి రెండు మూడు సార్లు అయినా సరే చూడడానికి వస్తూ ఉంటాడు. మన శబరి అమ్మమ్మకి కూడా మనవలందరిలో కూడా ఈ మనవడంటే చాలా ఇష్టం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి పెంచింది కాబట్టి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఇంక ఇక్కడ పిల్లలందరూ కూర్చుని ఆడుకుంటున్నారు. బయట ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందండి. సాహితీ సాత్విక్ ఇద్దరు వచ్చినప్పటికీ ఇప్పటికీ చాలా చేంజ్ అయిపోయారు అనమాట. ఎండలో బాగా తిరుగుతున్నారండి, కలర్ చేంజ్ అయిపోయారు. అలాగే ఇక్కడికి వస్తే ఏంటంటే సరిగా ఫుడ్ కూడా తినరు అనమాట. ఆటల్లో పడిపోయి ఆకలి కూడా గుర్తుండదు వాళ్ళకి. యూపీలో మార్నింగ్ టైంలో వీళ్ళకి రాగి జావా ఇవన్నీ ఇస్తానండి. అక్కడైతే చాలా చక్కగా తాగుతారు. అదే రాగి జావా ఇక్కడ ప్రిపేర్ చేసేస్తే అస్సలు తాగరనమాట. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే పిల్లలతో ఆటలు మొదలు పెట్టేస్తారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ ఇవన్నీ కూడా నేను బలవంతంగా పెట్టాలి, అలా ఉంటుంది ఇక్కడ. ఇంకా ఈరోజు ప్రిపేర్ చేసిన కర్రీస్ అయితే అదిరిపోయాయండి. తోటకూర ఫ్రై, అలాగే ములక్కాడ వంకాయ ఇగురు ప్రిపేర్ చేశాను. సో రెండు చాలా బాగున్నాయి. కడుపు నిండా భోజనం అయితే చేసేసాము. ఇంక ఇక్కడ ఇండస్ వ్యాలీ నుంచి ఎవ్రీ మంత్ మనకి కుక్వేర్ ప్రొడక్ట్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి. ఈసారి క్యాస్ట్ ఐరన్ కుక్వేర్ సెట్ అయితే వచ్చిందండి. ఒక చిన్న క్యాస్ట్ ఐరన్ కడాయి, అలాగే ఒక ఫ్రై ప్యాన్, ఒక దోశ పెనం, అలాగే తడకా ప్యాన్ వచ్చింది. ఇవి మన శబరి అమ్మమ్మ చూస్తుందండి. అమ్మమ్మకైతే ఎంత బాగా నచ్చాయో ఇవి. చాలా బరువు ఉన్నాయమ్మా, చాలా బాగున్నాయి అంటుంది. ముఖ్యంగా అమ్మమ్మకి చిన్న మూకుడు వచ్చింది కదండి, ఆ మూకుడు అయితే బాగా నచ్చిందనమాట. అందులో బూరెలు వేసుకుంటే బాగా వస్తాయమ్మా, ఒకరోజు బూరెలు వేసుకుందాం అని చెప్తుంది. నేను నా కిచెన్లో చాలా వరకు అల్యూమినియం వంట పాత్రలు అయితే తీసేసానండి. ఎక్కువగా క్యాస్ట్ ఐరన్ అలాగే స్టెయిన్లెస్ స్టీల్ వంట పాత్రలు మాత్రమే యూస్ చేస్తున్నాను. అది కూడా ఇండస్ వ్యాలీ వాళ్ళవండి. సో ఇండస్ వ్యాలీలో మనకి క్యాస్ట్ ఐరన్ అలాగే స్టెయిన్లెస్ స్టీల్ కుక్వేర్ కూడా చాలా బాగా దొరుకుతుందండి. మంచి క్వాలిటీతో మంచి వెయిట్తో ఉంటాయన్నమాట. ఈ క్యాస్ట్ ఐరన్ స్టెయిన్లెస్ స్టీల్ రెండు కూడా హెల్త్కి చాలా మంచివండి. వీటిల్లో వంటలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్తీ కూడా. మీకు క్యాస్ట్ ఐరన్లో కానీ లేదంటే స్టెయిన్లెస్ స్టీల్ కానీ క్వాలిటీ హెల్దీ కుక్వేర్ సెట్ కావాలి అనుకుంటే కనుక తప్పకుండా ఇండస్ వ్యాలీ వెబ్సైట్ని ఒక్కసారి విజిట్ చేయండి. ఇండస్ వ్యాలీలో మనకి మంచి ఆఫర్స్ ఉంటాయండి. ఇప్పుడు ఇండస్ వ్యాలీలో సమ్మర్ సేల్ నడుస్తుంది. మీరు ఇండస్ వ్యాలీలో ఏమైనా కుక్వేర్ తీసుకోవాలి అనుకుంటే కనుక నా coupon code Lakshmi twelve use చేస్తే మీకు ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. నేను ఇప్పుడు తీసుకున్న ఈ క్యాస్ట్ ఐరన్ ప్రొడక్ట్స్ లింక్స్ అన్నీ కూడా నేను కమ్యూనిటీలో యాడ్ చేస్తాను. అలాగే కింద ట్యాగ్ ప్రొడక్ట్స్లో కూడా ట్యాగ్ చేస్తాను. హెల్దీ లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకోవాలి అనుకునే ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ ఇండస్ వ్యాలీ వెబ్సైట్ను ఒకసారి విజిట్ చేసి ఈ హెల్దీ కుక్వేర్ సెట్ని ఒకసారి ట్రై చేయండి. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అండి. అంటే మనం ఇండస్ వ్యాలీలో క్యాస్ట్ ఐరన్ కానీ స్టెయిన్లెస్ స్టీల్ కానీ ఏ ప్రొడక్ట్స్ తీసుకున్నా సరే వాటి థిక్నెస్ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఒక్కసారి మీరు తీసుకుంటే కనుక వాటిని మనం లైఫ్ టైం మనం వీటిని యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే వాటి థిక్నెస్ ఆ విధంగా ఉంటుందన్నమాట. మనం మాత్రమే కాదండి, మనం మన తర్వాత తరాలు కూడా యూస్ చేసుకునేలాగా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో వీటిని ఏ విధంగా యూస్ చేసుకోవాలో చూపిస్తాను. వీటిలో వంటలు కూడా ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఇంక ఇక్కడ ఈవినింగ్ టైంలో మార్నింగ్ ఉతుక్కున్న బట్టలన్నీ కూడా తీసేసి ఫోల్డ్ చేసి సర్దుకుంటున్నాము. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. మరొక న్యాచురల్ విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.